ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛ, నా ప్లాన్ అంతా కూడా ఆ లక్ష్మి నాశనం చేసేసిందే. ఇప్పుడు నా మీద అది ఏం ప్లాన్ చేస్తుందో ఏంటో అని మనీషా టెన్షన్ పడుతూ గదిలో కూర్చొని ఉంటుంది. అప్పుడే లక్ష్మి మనీషా దగ్గరికి వస్తుంది. మనీషా, నేను ఇందాక అరవింద్ అత్తయ్య గారి చేత నీకు తీర్థం ఇప్పించాను కదా, అది కాస్త తీర్థంలో ఇదిగో ఈ ట్యాబ్లెట్లని కలిపేశాను మనీషా అని లక్ష్మి చెప్పగానే, ఏంటి ట్యాబ్లెట్లు కలిపావా, ఏం ట్యాబ్లెట్లు కలిపావు అని మనీషా టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. నేను స్లీపింగ్ ట్యాబ్లెట్ని ఆ తీర్థంలో కలిపేశాను మనీషా, ఒక్క ట్యాబ్లెట్స్తో నీ బండారం మొత్తం కూడా బయట పెట్టేస్తున్నాను, నీకు కడుపే లేదు అని అరవింద్ అత్తయ్య దగ్గర నేను నిరూపించబోతున్నాను అని లక్ష్మి. ఏం చేస్తున్నావు లక్ష్మి, ఏం చేస్తున్నావు, నిద్ర ట్యాబ్లెట్స్లు కలిపావా అని మనీషా టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. మనీషా, ఇంకా సేపట్లో నువ్వు నిద్రపోతావు, డీప్ నిద్రలోకి వెళ్తావు అని లక్ష్మి చెబుతూ ఉంటే అప్పుడే మనీషాకి ఉన్నట్లుండి బాగా నిద్ర వచ్చేసి నిద్రపోతూ ఉంటుంది. అమ్మయ్య, నేను అనుకున్నట్లే ఈ మనీషా నిద్రపోతుంది అని లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా స్పృహ తప్పి నిద్రపోతున్న మనీషా దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. అక్క, మనీషా నిద్రపోతుందక్క, వదిలే అక్క అని దేవయాని అంటుంది. లేదు, డాక్టర్కి చూపించాల్సిందే అని అరవింద అంటుంది. ఆల్రెడీ లక్ష్మి డాక్టర్కి ఇంటికి పిలిపించేస్తూ ఉంటుంది. డాక్టర్ గారు మనీషాని చెక్ చేయండి అని లక్ష్మి చెబుతుంది. అరవింద గారు, ఇప్పుడు మనీషా నిద్రపోతే స్కానింగ్ ఇంకా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే బాడీ అస్సలు కదలదు కదా, బాడీ కదలకుండా ఉంటే ఆ స్కానింగ్ రిపోర్ట్స్ కడుపులో ఉన్న బేబీ ఎలా ఉంది మొత్తం కూడా చాలా క్లారిటీగా తెలిసిపోతుంది. నేను స్కానింగ్ చేస్తాను, మీరు అందరూ బయట వెయిట్ చేస్తూ ఉండండి అని డాక్టర్ చెప్పడంతో అందరూ బయట వెయిట్ చేస్తూ ఉంటే డాక్టర్ ఇక మనీషాని స్కానింగ్ చేసి బయటికి వస్తూ ఉంటుంది. డాక్టర్ గారు చెప్పండి, మనీషా కడుపులో ఉన్న బేబీ ఎలా ఉంది, అంత క్షేమమేనా అని అరవింద టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, సారీ అరవింద గారు అని చెప్పగానే ఏమైంది డాక్టర్ అని అరవింద టెన్షన్ పడుతూ ప్రశ్నిస్తూ ఉంటుంది. తను అసలు కడుపుతోనే లేదు, కడుపుతో ఉంటే కదా కడుపులో బేబీ క్షేమంగా ఉండడానికి. నేను నీట్గా స్కానింగ్ రిపోర్ట్ మొత్తం కూడా చెక్ చేశాను, అసలు తన కడుపు లేదు, కడుపులో బేబీ లేదు అని డాక్టర్ తేల్చి చెప్పేయడంతో లక్ష్మి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. Sorry madam, she is not pregnant, తన కడుపులో ఎలాంటి బేబీ లేదు అని డాక్టర్ కన్ఫర్మ్ చేయగానే అరవింద మనీషా పైన కోపంతో రగిలిపోతూ ఉంటే మనీషా ఇంకా నిద్రపోతూనే ఉంటుంది. మిత్ర కూడా చాలా షాకింగ్గా మాటలు వింటారు.